నమస్తే, నా పేరు రాఘవులు.
బాబాయ్ గారు మీ పేరండి? ఏం చేస్తుంటారు?
ఏలే పస్తా తిని కూర్చోటం.
వ్యవసాయమేనా?
ఇంతమంది వ్యవసాయం ఇంక ఇప్పుడు ఏం లేవు.
ఇప్పుడు ఏం లేదు. మరి ఏంటండి చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక 7 నెలలు అవుతుంది కదా, ఎలా కొనసాగుతుంది అనుకుంటున్నారు?
ఎలా అంటే చెప్తేనే ఎలా కొనసాగినా అలాగనే. వాళ్ళు ఒకళ్ళు పాలు ఒకళ్ళకి ఉందిగా, వీళ్ళ పాలు చేయాలకూడదు, వాళ్ళ పాలు చేయాలకూడదు.
ఈ పథకాల సంగతి ఏంటంటారు ఇంకా మరి?
పథకాలు ఏం ఇయ్యలేదు, ఇంకేది పథకాలు ఏమన్నా
చెప్తున్నారు కదా రేపు ఫిబ్రవరి 5కి ఫీజు పోరు అనేసి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఇవ్వకపోతే ఇయ్యలేదు అనుకుంటారు.
అట్లా కాదండి, ఫీజు పోరు అనేసి అంటున్నారు కదా. రేపు 5వ తారీఖు ఫీజు రియంబర్స్మెంట్ చేయలేదు, స్టూడెంట్స్ని మోసం చేశాడు చంద్రబాబు గారు అని వైసీపీ వాళ్ళు ఏదో ర్యాలీ పెడుతున్నారు.
ఏం మరి రాలి పెడతారు, మనకేం తెలుసు.
ఈ సూపర్ 6 పరిస్థితి ఏంటంటారు, ఏమేమి అమల్లోకి వచ్చాయి?
ప్రస్తుతానికి ఏమి ఇస్తలేదుగా ఇప్పుడు. అది ఒకటే ఇచ్చేది, ఏమి ఇచ్చారు?
ఏదో వస్తుంది, పెన్షన్ వస్తుందా?
పింఛన్ ఇస్తారు, పింఛన్ టయానికి ఇస్తారు.
టయానికి ఇస్తున్నారా మరి? 4000 అన్నమాట ప్రకారం. అంటే జగన్మోహన్ రెడ్డి పెన్షన్ కూడా పెంచాడు కదా, ఆయన ఎలా పెంచాడు, ఈయన ఎలా పెంచాడు అంటారు?
ఆయన 3 సార్లు పెంచాడు, ఆయన ఒకసారి పెంచాడు. ఎలా పెంచేది ఏముంది?
అది మేలు అంటారా, ఇది మేలు అంటారా?
ఏ వాళ్ళు ఎవరు వాళ్ళు మేలు అంటే జనాలు గూకితే ఏదైనా మేలే.
వాని కాదు, నీకు మేలేదో చెప్పరాదు. జనాలు నీకు మేలు ఎడ జరిగిందో చెప్పు.
మనకేం మేలు అంటే మనకేం మేలు జరిగింది?
నీకు మేలు ఎడ జరిగిందో చెప్పు.
ఓడి పాల్చి వాడి కొడుతున్నా, మనకు మేలు జరిగింది వాళ్ళు చేస్తారా, వాళ్ళకి మేలు జరిగింది చేస్తారు.
అంటే కాదు, ఇప్పుడు ఇచ్చిండు పథకం
కానీ
రైతు భరోసాల సంగతి ఏంటంటారు మరి? చంద్రబాబు నాయుడు గారు ఏటా 20,000 అన్నారు కదా రైతు భరోసా, వాటి సంగతి ఏంటంటారు?
ఏ లేదు. ఇంకో సంగతి మనం ఏం చెబుతాం అంటున్నా, ఏనాటి సంగతి ఏం చెబుతాం మనం?
ఇంకా అయితే స్టార్ట్.
వాళ్ళ ఇష్టం ఏ చేస్తారు లేదు దానికి ఓడు మన బాధ్యులు. అది
అంటే కాదండి, మరి ఇప్పుడు తల్లికి వందనం కూడా తల్లిదండ్రులు
ఏమో ఆయన వేస్తానంటే వేసినప్పుడుగా,
ఓకే.
ఇప్పుడు ఆయన వేస్తానంలో వేసినప్పుడు వేసినారు అనుకుంటారు, వేయకపోతే వేయలేదు అనుకుంటారు. ఇంకా వ్యవసాయం మనోడు ఏమనుకుంటాడు?
ఈ ఉచిత బస్సు సంగతి ఏంటంటారు ఇంకా మరి? మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, దాని పరిస్థితి ఏంటంటారు?
ఏ పరిస్థితి అయినా మనకాడ ఏముందా, మాటల కాడ ఏముంది?
మేలే ఒక నుంచి అంటుండగా
ఆయన చేసినప్పుడు చేసినారు అనుకుంటే, చేయకపోతే చేయలేదు అనుకుంటారు. ఏముంది మనకాడ?
అంటే గతంలో ఎలా ఉంది? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ విధంగా ఉంది, చంద్రబాబు నాయుడు గారు వచ్చింది?
ఇప్పుడే ఏముంది అబ్బా, ఇవన్నీ ఇంకా టైం పడితే కానీ అప్పుడు అట్టుంది ఇప్పుడు అట్టుంది తేలదు. ఇప్పుడు ఇంతలో నేను తేలిద్ది, ఇప్పుడు మరి ఇంతలో నేను తేలిద్ది తేలదు కదా.
టైం పట్టచ్చు అంటారు.
ఇప్పుడు ఏదో
రైతుల పరిస్థితి ఎలా ఉందంటారు మరి ఈ ఏడు?
రైతులను ఓడేం చేయలేడు అబ్బా, ఏం చేయడు ఏం చేయడు. కాలం బాగుంటే అందరు బాగుంటారు, కాలం బాగాలేకపోతే ఓరేం చేయలేరు రైతుల్ని. ఇప్పుడు మిరగాయలండి ఆ రోజు పాత కథలు అమ్మితే ఇవాళ లేవు. మరి ఏం చేస్తారు? ఓరేం చేస్తారు రైతుని? పంటలు గాలి కలిసి వస్తే నేడు కందులు బిర్రుగా నేడు కాలేదు, ఏం చేయగలను మరి?
అంతేనంటారు.
రైతులు ఓడేం చేస్తారు అంటున్నా.
అలా కొనసాగుతుంది.
రైతు బాగలేడు, ఏం చేస్తావు?
అదే కాలం కలిసి వస్తే బాగానే ఉంటుంది.
పంట బాగల,
ఇప్పుడు వాటర్ ఉండి, ఈడు వాటర్ ఉండి పంట లేదు, మరి నీడు వాటర్ లేవు పంట పండింది.
కాలం కలిసి రావట్లా.
ఏం చెబుతాం మనం కాలానికి?
Okay, thank you అండి.